Hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. నేను ఈరోజు మీకోసం దబ్బకాయ పులిహోర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మరి మనం వీడియోలోకి వెళ్దామా? మరి hello friends, welcome back to Nikhila's Cooking Vlogs. ఈ ఫ్రూట్ ఏంటో చాలామందికి తెలిసే ఉంటుంది. దీన్ని దబ్బకాయ అంటారు. ఆంధ్ర సైడ్ బాగా దొరుకుతుంది. రీసెంట్గా మా హస్బెండ్ ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. దీంతో నేను మీకు ఈ వీడియోలో రైస్ చేసి చూపిస్తాను. దీంతో నిలవ పచ్చడి పెట్టుకుంటారు, నిమ్మకాయ పచ్చడి లాగా, ప్లస్ రైస్ తాలింపు వేసుకుంటారు, లెమన్ రైస్ టైపు. తర్వాత నిలవ పచ్చడి కూడా పెట్టుకుంటారు. తర్వాత ఇడ్లీ దోశల్లో కూడా ఆంధ్ర సైడ్ హోటల్స్లో బాగా వస్తుంది. రెడ్ చట్నీ ప్లేస్లో ఈ చట్నీ వేస్తారు ఈ సీజన్ అంతా. మరి మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను 2 దబ్బకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకున్నాను. దీన్ని కట్ చేసి మనం ఒక బౌల్లోకి రసం తీసుకుందాం. ముందుగా దబ్బకాయలు కట్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకుని ఒక బౌల్ పెట్టుకుని దీనిలో పెట్టుకుని మనం రసం పిండుకుందాం. చూడండి ఫ్రెండ్స్, 2 కాయలు పిండేసుకున్నాను. నాకు ఇంత హాఫ్ కప్ జ్యూస్ వచ్చింది. సీడ్స్ అవి సెపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నేను ఈ చెక్కలను కూడా వేస్ట్గా పాడాను ఫ్రెండ్స్. వీటిని కట్ చేసి ఎండలో ఎండబెట్టుకుని మనం గిన్నెలతో దేవుడి సామాన్లు తోముకునే పీతాంబరం పౌడర్ లాంటివి తయారు చేసుకోవచ్చు. అది కూడా నీకు నేను వేరే వీడియోలో చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ జ్యూస్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. రాక్ సాల్ట్ వేస్తున్నాను నేనైతే. మీ దగ్గర రాక్ సాల్ట్ లేకపోతే నార్మల్ సాల్ట్ అన్నా వేసుకోవచ్చు. ఒక 2-3 స్పూన్స్ వేస్తున్నాను నేనైతే. దీనిని బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ బాగా మెల్ట్ అయిన తర్వాత నేను కట్ చేసి డ్రై చేసి పెట్టుకున్నాను పచ్చిమిర్చి ప్లస్ అల్లం, ఈ రెండిటిని ఇందులో వేసుకుందాం. వీటిని కూడా బాగా మిక్స్ చేసి దీన్ని కూడా బాగా మిక్స్ చేసి salt plus ginger plus chilli plus lemon juice ఈ 4 కూడా ఒక 2 డేస్ మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత లెమన్ జ్యూస్లో ఈ పచ్చిమిర్చి అల్లం బాగా ఊరి పులుపు ఉప్పు బాగా పీల్చుకుని ఉంటే వాటితో మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. దబ్బకాయ రసము, ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి మనం ఊరబెట్టి 3 డేస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత తీసి ఇది ఎలా ఉందో చూద్దాం.
వావ్, చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి బాగా ఊరి కలర్ గ్రీన్ కలర్ చిల్లీ కాస్త ఎలా కలర్ చేంజ్ అయినాయో. మనకి అల్లం ముక్కలు కూడా బాగా ఊరి ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక బౌల్లో రైస్ తీసుకుందాం. స్పేషియస్గా ఉండే ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో నేను కొద్దిగా రైస్ తీసుకుంటాను. ఈ లోపల మనం స్టవ్ వెలిగించుకుని బాణీ పెట్టుకుని పల్లీలు వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని నేను పల్లీలు వేసుకున్నాను. ఆల్రెడీ వేగుతున్నాయి. ఈ ఇంట్లో మనం లెమన్ రైస్కి వేసుకున్నట్టు తాలింపు వేసుకుందాం. ఈ తాలింపులో మనం పచ్చిమిర్చి కానీ అల్లం కానీ వేసుకోము, ఎందుకంటే ఆల్రెడీ మనం ఊరబెట్టుకున్నాం కదా. కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, పోపు దినుసులు వేగుతుండగా కొద్దిగా ఎండుమిర్చి, ఒక 7-8 మిర్చి తీసుకున్నాను నేను. మేము కారం ఎక్కువ తింటాము. కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ. తాలింపు దినుసులన్నీ దోరగా వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. నేను 2 కప్స్ రైస్ ఒక బేషన్లోకి తీసుకున్నాను. ఇందులో మనం సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఈ రసంలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులో మనం పసుపు, ఈ జ్యూసు ప్లస్ తాలింపు అన్నీ వేసుకుని మిక్స్ చేసుకుని టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి దబ్బకాయ పులిహోర రెడీ చేసుకుందాం. కొద్దిగా అంటే హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇన్ కేస్ సరిపోకపోతే మనం టేస్ట్ చూసి మళ్ళీ కలుపుకుందాం, ఎందుకంటే జ్యూస్లో కూడా సాల్ట్ ఉంది మనకి. కొంచెం పసుపు, సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చిల్లీ, కొంచెం జింజర్ పీసెస్ కూడా వచ్చేలా చూసుకుని వేసుకుందాం. జింజర్ ఒక 4-5 స్పూన్స్ జ్యూస్. ఇది కూడా మనం టేస్ట్ చూసుకుని పులుపు చూసుకుని అప్పుడు మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు ఈ జ్యూసు రైసు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుందాం. ఇది మొత్తం బాగా మిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చల్లారి పెట్టుకున్న తాలింపు కూడా ఇందులో వేసుకుందాం. ఈ తాలింపు కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఇది బాగా మిక్స్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టేస్ట్ చూసి పులుపు ఏమన్నా సరిపోకపోయినా, ఉప్పు సరిపోకపోయినా మళ్ళీ మిక్స్ చేసుకుందాం. It's very very tasty friends. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మి ఎమ్మి దబ్బకాయ పులిహోర రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దబ్బకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. బాయ్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ దబ్బకాయ పులిహోర. ఇందులో మనం ఊరపెట్టిన పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసుకున్నాం. ఇవి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా నోటికి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మా వీడియోని తప్పకుండా ట్రై చేస్తారు కదా మీరు.